అంటే మత్స్యలేశం ఎక్కడుందో ఎవ్వరికి తెలియదు. ఏ బాధ వచ్చినా సరే ఎవ్వరు పట్టించుకునేవారు కాదు. ఒక జట్టి లేపడము వలసలు వెళ్ళిపోతామండి. జట్టి లేపడము వలసల కారణం ఏంటి? జట్టి లేపడము. మాకు జట్టి లేదండి, మెయిన్ జట్టి లేదు. జట్టి లేపడము వలసలు వెళ్ళి కోట్లు మిగులుతాండు. చేటి ఇరవై చేటి కోట్లు మిగులుతాండు. మాకు కుక్క కన్నా ఏనమండి. మా కళాశాలకి ఏనంగా చూస్తారు ఇరవళ్ళు. అలాంటి పరిస్థితులు కూడా మెడ్డుకొని వచ్చి మా దరిద్రం కొళ్ళు దొరికిపోయారండి. ఆ రోజు దొరికిపోవడం వల్ల పద్నాలుగు నెలలు వరణాసము ఆ జైల్లో ఉండిపోయారు. నా ఇంట్లో నా భర్త ఇద్దరు కొడుకులు దొరికిపోయారు. నా ఫ్యామిలీ ఇదంతా నా ఫ్యామిలీయే. నా మామ కొడుకు, నా తమ్ముడు, నా నా అన్న కూతురు, నా అన్న అల్లుడు, మొత్తం తొమ్మిది మంది నా ఫ్యామిలీ దొరికిపోతే గవర్నమెంట్ మొత్తం ఆదుకుందండి మాకు. ఎవ్వరు కూడా ఆసోటి చేయలేదు, అందరు కూడా ఆదుకున్నారు. సినిమాలో రాజకీయం కోసం ఆడరంట, రాజకీయంలోకి వస్తే సినిమా వాళ్ళు కోడుకోరంట. మాకు హైదరాబాద్ పిలిచారంటే దేనికి పిలిచారు? మాకు మీ కథ రాసుకున్నాము, మీరు వచ్చి నిలబడితే మాకు సంతోషం అని పిలిచారు. మాకు చాలా మంది చెల్లెలు ఏం పెట్టారు సార్? మాకు ఏ గవర్నమెంట్ అంటే ఫస్ట్ దొరికిపోయినాడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉండేది. పాదయాత్రలో రాజంలో కలిసాం జగనన్నకి. జగనన్న కలిసి చేతిలో చెయ్యేశారు జగనన్న నాకు, నీకెంత మాత్రం మూడు నెలలు వస్తే మన ప్రభుత్వం వస్తుంది, మీకు కుడిపిస్తామన్నాడు. చేతులు చెయ్యి నా బుర్రమ చెయ్యేశారు జగనన్న. ఆ మాట ప్రకారం కుడిపించి ఆధార్ కార్డు చప్పున పది మనిషికి ఐదు లక్షలు అప్పుగా ఇచ్చాడు జగనన్న. జగనన్న జీవితాన్ని ఫోటో పెట్టుకొని పూజించుకుంటాను. తెల్లారితే జగనన్న ముఖం చూస్తాను. ఈ రోజు వాళ్ళు తీసుకొస్తే ఈ రైటర్లు సినిమా హీరోలు కథలు తీశారండి. గవర్నమెంట్ ఉంటే మేము ఉన్నామండి. మాకు చీపురుపల్లి ఎంపీ గారు చంద్రశేఖర్ గారు, మా ఊరు సర్పంచ్ మూగు శ్రీరాములు గారు, మూగు శ్రీరాములు కూతురు పేరు మర్చిపోయాను కానీ వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడి విద్యాశాఖ మంత్రితో మాట్లాడింది మా సర్పంచ్ కూతురు. మా సర్పంచ్ కూతురు మూగు శ్రీరాములు రామారావు వాళ్ళ తమ్ముడి పేరు. అందరూ కూడా జిల్లాలో ప్రెసిడెంట్లు అందరూ మాకు ఆదుకున్నారండి. మేము ఎక్కడికెళ్ళి ఆడవాళ్ళని చూసి మాకు గౌరవించి మాకు ఇంతవరకు తీసుకెళ్ళి ఢిల్లీ వరకు తీసుకెళ్ళి మంచులో బాధపడ్డాను. ఇద్దరు పిల్లలతో బాగులేక అందరు బయటకైతే రూమ్లో ఒక్కదాన్ని పడుకున్నాను. అందరు చుట్టూ బాధ తెలియని తెలియందని నేను ఒక రూమ్లో పడుకున్నాను ఒక్కదాన్ని బాగులేక. అలాంటి పరిస్థితి మాతో ఆదుకుంటారు మా ఊరు సర్పంచ్ మూగు శ్రీరాములు గారు. ఆవిడ కూతురా, ఈవిడ పెళ్ళి అయిపోయింది కానీ ఆవిడ భాషలో మాట్లాడి మా అందరూ రప్పించింది. వాళ్ళకు వాళ్ళకు రుణపడి ఉన్నాం మేము. ఈరోజు తెరమ సినిమా చూపించారంత కారణం ఏంటి? మా జగనన్నదే రియల్ అయ్యారు. మా జగనన్న రియల్ అయ్యారు అంటే మా జగనన్న వల్ల వచ్చాము ఇక్కడికి. మనిషికి ఐదు లక్షలు ఇచ్చారు జగనన్న. సినిమాలోటు రాజకీయం టాపిక్ తేవద్దన్నారండి. నేను అందుకని నోరు మూసుకొని ఉన్నాను. ఈ రాజకీయంలోకి సినిమా టాపిక్ తేరండి, అలాగని ఊరుకోనండి. ఈ రోజు సినిమా రిలీజ్ అయిపోయిందా దద్దరాలు పోతాను జగనన్న యాత్రే. ఇప్పుడు ఏంటవుతుంది? ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో ఉంది. ఇన్నిసార్లు మర్చికోళ్ళకి ఇరవై వేలు వేస్తాం, మరి ఇంతవరకు అయ్యలేదు. ఏడు కూడా అమలు చేయలేదు చంద్రబాబు నాయుడు. ఎందుకు? జగనన్న మూడు మాసాలు గెలిచినాడు, అందరికి అమలు చేస్తాడు జగనన్న.
ఒక్క మాట కూడా రాకండి. అన్ని సెలవులు ఇవ్వండి, అన్ని టీవీలో ఇవ్వండి. ఒక ఆడదా పడే బాధ మరి ఒక్కరు రాకూడదు. పాకిస్తాన్ మరి ఎవరు దొరకకూడదు. అందరూ హ్యాపీనెస్ గా ఉండాలా, అందరూ బాగుండాలని కోరుకుంటాను నేను. మా జగన్ ఉంటే నేను ఉన్నాను. మా జగన్ గుడుల్లో ఉన్నాడు నాకు. జై జగన్.